నమస్కారం, welcome to Jyothi matrimony. పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు, రెండు కుటుంబాలు మాత్రమే కాదు, వంశాన్ని, వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు పునాదులు వేసే మధుర ఘట్టం. ప్రతి మనిషి జీవితంలో కీలకమైన మలుపే వివాహం. ఎవరో తెలియని ఒక వ్యక్తిని కుటుంబంలోకి ఆహ్వానించే అనిర్వచనీయమైన అపూర్వమైన సందర్భమే పెళ్లి. అలాంటి వివాహ బంధంలోకి అడుగు పెట్టబోయే కోడలు, అల్లుడు కోసం తల్లిదండ్రులు బాధ్యతగా వ్యవహరించి ప్రతి విషయాన్ని పట్టి పట్టి ఆలోచించడం సబబే కదా. ఇకపై మీరేమీ ఆలోచించకండి. మీకు నచ్చినట్లుగా, మీరు సంతృప్తి చెందేటట్టు, మీరు మెచ్చిన సంబంధాన్ని మేము తీసుకొస్తాం. మీ వెంటే ఉంటూ అనువైన సంబంధాలని కుదర్చడంలో ఇరవై నాలుగు సంవత్సరాల అపూర్వమైన అనుభవం ఉంది మాకు. పదివేలకు పైగా జంటల్ని ఒక్కటి చేసిన ట్రాక్ రికార్డ్ జ్యోతి మ్యాట్రిమోనీకి ఉంది. సో మీరు ఆలస్యం చేయకుండా వెంటనే మీ వివరాల్ని మా జ్యోతి మ్యాట్రిమోనీకి పంపించేయండి. జీవితంలో జరిగే ఒకే ఒక్క శుభకార్యం జీవితాంతం పదిలంగా దాచుకునే శుభతరుణం. కొత్త మనుషులు చుట్టాలుగా మారి కొత్త పిలుపులతో పెళ్లి ద్వారా రెండు కుటుంబాలు ఒకటవుతాయి. కాబట్టి ఈ పరమ పవిత్రమైన వివాహ బంధంలోకి మీరు కూడా అడుగు పెట్టేయండి. మీరు చేయవలసిందల్లా మీ పెళ్లి కావాల్సిన అబ్బాయి లేదా అమ్మాయి వివరాల్ని మాకు పంపించడమే. జ్యోతి Matrimony డాట్ కామ్ బ్రాహ్మణ కులానికి, హిందూ Matrimony డాట్ నెట్ హిందూలో అన్ని కులాల వారు. వెంటనే రిజిస్టర్ చేసుకోండి. తల్లి తండ్రుల స్థానంలో మేముండి మీ వివాహం జరిపిస్తాం. మీకు నచ్చిన మెచ్చిన సంబంధాన్ని మేము ఎంపిక చేసి మీకు పంపిస్తాం. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేద్దామా? ఈరోజు తీసుకువచ్చింది ఒక అబ్బాయి ప్రొఫైల్. అబ్బాయి పేరు Vishwanath Reddy. Date of birth seven four nineteen eighty four. నెల్లూరులో పుట్టాడు. వీళ్ళ నాన్నగారు రిటైర్ ఇంజనీర్, అమ్మగారు హౌస్ వైఫ్. వీళ్ళు రెడ్డి కులానికి చెందినవారు. పైడపాల గోత్రం. హైట్ వచ్చేసి five eight. Vishwanath Reddy engineering చదువుకుని మౌరిటెక్లో హైదరాబాద్లో పనిచేస్తున్నాడు. సంవత్సరానికి ఇరవై లక్షల దాకా సంపాదిస్తాడు. ఒక అక్క, ఆల్రెడీ మ్యారీడ్. ఇంకెందుకు ఆలస్యం, చామంచాయి రంగులో ఉన్నా పర్వాలేదు, అమ్మాయి కళగా ఉంటే చాలు అంటున్నాడు అబ్బాయి. త్వరపడండి, మీ ప్రొఫైల్ డీటెయిల్స్ మాకు వాట్సాప్ చేసేయండి. మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించండి విత్ ఫొటోస్ సుమా. పెళ్లి చేయాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారే. బ్రాహ్మణుల కోసం జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోండి. హిందూ Matrimony డాట్ నెట్ హిందూలో అన్ని కులాల వారు. వెంటనే రిజిస్టర్ చేసుకోండి. మీకు నచ్చిన పెళ్లి సంబంధాన్ని మీరు ఎంపిక చేసుకోవచ్చు. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.